అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయం ఒకటవ వచనం వరకు.
పద్నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం వరకు. మరియు ప్రవక్తల ఆత్మలు
మరియు ప్రవక్తల ఆత్మలు
ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి.
ప్రవక్తల స్వాధీనములో ఉన్నవి.
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో
అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో
దేవుడు సమాధానమునకే కర్తగాని
దేవుడు సమాధానమునికి కర్తగా
అల్లరికి కర్తగాడు.
అందరికీ అస్సలు కర్తగాడు.
స్త్రీలు సంఘములలో
స్త్రీల సంఘములలో
మౌనముగా ఉండవలెను.
మౌనముగా ఉండవలెను.
వారు లోబడి ఉండవలసినదే గాని
వాళ్ళు లోబడి ఉండవలసినదే కానీ మాట్లాడుటకు వరకు సెలవు లేదు.
మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఈలాగు ధర్మశాస్త్రము చెప్పుచున్నది.
ఇలాగ ధర్మశాస్త్రము చెప్పుచున్నది.
వారు ఏమైనను నేర్చుకొనగోరిన యెడల
వారు ఏమైనా నేర్చుకుని యెడల ఇంకా
ఇంట తమ తమ భర్తలను అడగవలెను.
తమ తమ భర్తలను అడగవలెను.
సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానము.
సంఘములో స్త్రీ మాట్లాడుట అవమానం.
దేవుని వాక్యము మీ యొద్ద నుండి ఏ బయలు వెళ్ళినా
దేవుని వాక్యము మీ యొద్ద నుండి బయలు వెళ్ళినా
మీ యొద్దకు మాత్రమే వచ్చెనా?
మీ యొద్దకు మాత్రమే వచ్చిన ఎవడైనను
ఎవడైనను తాను ప్రవక్తనని అయినను
తాను ప్రవక్తనైనను
ఆత్మ సంబంధినని అయినను
ఆత్మ సంబంధినైనను
తలంచుకుని యెడల
తలంచుకునే యెడల
నేను మీకు వ్రాయుచున్నవి
నేను మీకు వ్రాయించినవి ప్రభు యొక్క ఆజ్ఞలని
ప్రభువు యొక్క ఆజ్ఞలని అతడు దృఢముగా తెలుసుకొనవలెను.
అతడు దృఢముగా తెలుసుకొని.
ఎవడైనను తెలియని వాడైతే
ఎవడైనా తెలియని వాడైతే
తెలియని వాడుగానే ఉండనిమ్ము.
తెలియని వాడిగానే ఉండనిమ్ము.
కాబట్టి నా సహోదరులారా,
కాబట్టి నా సహోదరులారా,
ప్రవచించుట ఆసక్తితో ఆపేక్షించుడి.
ప్రవచించుట ఆపేక్షతో అపేక్షించుడి, ఆసక్తితో అపేక్షించుడి.
ఆసక్తితో ఆపేక్షించుడి. భాషలతో మాట్లాడుట
భాషలతో మాట్లాడుట
ఆటంకపరచకుడి గాని
ఆటంకపరచకుడి కానీ సమస్తమును మర్యాదగాను
సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి.
క్రమంగాను జరగనీయుడి.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం.
పదిహేనవ అధ్యాయము. మరియు సహోదరులారా,
మరియు సహోదరులారా,
నేను మీకు ప్రకటించిన సువార్తను
నేను మీకు ప్రకటించిన సువార్తను
తెలియపరచుచున్నాను.
తెలియపరచుచున్నాను.